కానీ ఏపీలో ముందుగానే పెన్షన్ల పంపిణీ. ఏపీలో ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేయబోతూ ఉన్నారు. డిసెంబర్ 31నే అందించాలని ప్రభుత్వం నిర్ణయం.
నీ టైం ఎంత అయింది? 7:16.
సో ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీని ఒకరోజు ముందుగానే అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
చూసుకో చూసుకో చూసుకో. అప్పుడు టైం ఎంత? అవుతుంది.
ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెలకు సంబంధించిన సామాజిక భద్రతా పెన్షన్లను డిసెంబర్ 31వ తేదీన లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి 1వ తేదీన నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే పింఛన్ అయితే ఇవ్వనుంది. సంబంధిత నగదును బ్యాంకుల నుంచి 30వ తేదీనే నిర్దేశించిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు విత్డ్రా చేసుకోవాలని కూడా సూచించింది. ఈ మేరకు జిల్లా డిఆర్డిఏ పీడీలు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాలని కూడా ఆదేశించింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే జనవరి 1న అందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటారు కాబట్టి ఆ రోజు పెన్షన్ల పంపిణీ అయితే జరగదని, అందువల్ల ముందుగానే 31నే డిసెంబర్ 31న పెన్షన్ల పంపిణీ ఉంటుందని చెప్పేసి 30వ తారీఖున ఆల్రెడీ డబ్బులు అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వారి బ్యాంక్ ఎక్కి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పారు. తర్వాత 31న అయితే పంపిణీ చేయాలని చెప్పారు. సో ఇది మనకి పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.